Andhra Pradesh వ్యాప్తంగా కౌంటింగ్ ప్రక్రియ జరుగుతూ ఉంది. మొత్తం ఎక్కడైతే ఈ 33 ప్రాంతాల్లో 400 ఇవి ఏర్పాటు చేశారు ఈ కౌంటింగ్ సెంటర్లో, వాటన్నిటిలోనూ కూడా కౌంటింగ్ జరుగుతుంది. అయితే మీరు చూడండి, కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు ఇక్కడ చూడండి, టోటల్ గా ముళ్ళకంచెలు వేసేసారు, ఎవరు రాకుండా అనమాట. అంటే ఈ పోలింగ్ జరిగిన తర్వాత ఆ తెల్లారి, అంటే పోలింగ్ జరిగిన సాయంత్రం మే 13 సాయంత్రం నుంచి ఆ తెల్లారి 14 వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా తాడిపత్రి కావచ్చు, అలాగే రాయలసీమలో కొన్ని ప్రాంతాలు, తిరుపతి, ఇక పల్నాడు గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. అలాంటి చోట్ల అవాంఛనీయ సంఘటనలు జరిగాయి కాబట్టి కౌంటింగ్ జరిగే టైంలో అలాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఇదిగో ఇలాగా చాలా పటిష్టమైన ఏర్పాటు చేసేసారు. ప్రస్తుతం మనం విజయవాడ పార్లమెంట్కి సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది ఈ నిమ్మల అండ్ నోవా కాలేజెస్ లో. చాలా దూరం విజయవాడకి, ఇబ్రహీంపట్నం దగ్గర ఉంటాయి ఇవి. అంటే ఊరికి దూరంగా కావాలనే చాలా వ్యూహాత్మకంగానే ఇక్కడ ఏర్పాటు చేశారు. ఊరికి దూరంగా ఉంటే గొడవలు జరిగే అవకాశాలు పూర్తిగా నివారించవచ్చు అనేది పోలీసుల ఆలోచన. మూడంచెల భద్రత ఎక్కడికక్కడ ఉంది. ఐడి కార్డ్స్ కనుక ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఐడి కార్డ్స్ కానీ ఇతర సరైన గుర్తింపు కార్డు లేకుండా ఎవరిని ఇక్కడికి అలౌ చేయడం లేదు. దాంతో కౌంటింగ్ జరుగుతుంది లోపల, కానీ బయట ఎవరు కూడా అలాంటి వాతావరణం కనిపించట్లేదు అనమాట. అంటే ఎక్కువ మంది ఇక్కడికి వచ్చేవాళ్ళు, క్యాండిడేట్ల తరపు వాళ్ళు ఇక్కడ ఏదైనా హడావడి చేయడం ఇలాంటివి ఏవి లేవు. చాలా ప్రశాంతంగా కౌంటింగ్ ప్రక్రియ జరిగిపోతుంది. మిగతా చోట్ల కూడా ఎక్కడికక్కడ, అంటే ఇప్పుడు నరసరావుపేట లేదా ఇతర పల్నాడు ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో, మాచర్ల ఇలాంటి చోట్ల ఏమాత్రం గొడవ చేస్తారన్న అనుమానం ఉన్నా వాళ్ళందరూ కూడా ఇప్పటికే పోలీసులు వాళ్ళని అదుపులోనే ఉంచారని చెప్పాలి. ఎక్కడికక్కడ అంటే బయటికి రాకుండా ప్రతి చోట అదనపు కేంద్ర బలగాలు దిగిపోయాయి. 119 మంది కేంద్ర పరిశీలకులు వచ్చారు. వాళ్ళు పరిస్థితిని మొత్తం గమనిస్తున్నారు ఏపీ వ్యాప్తంగా. ఒక్కొక్క ఈవీఎంకి సంబంధించి 20 నిమిషాలు ఒక్కొక్క రౌండ్కి టైం తీసుకుంటుంది. పోస్టల్ బ్యాలెట్ ఎక్కువ టైం తీసుకుంటుంది. ఒక్కొక్క రౌండ్కి వచ్చి 2 నుంచి 2.5 గంటలు టైం పడుతుంది అనమాట. అంటే కొన్ని ప్రాంతాల్లో, అంటే 25 నియోజకవర్గాల్లో 4 రౌండ్ల వరకు కూడా టైం తీసుకుంటుంది. అంటే 10 గంటల వరకు అక్కడే టైం తీసేసుకుంటుంది పోస్టల్ బ్యాలెట్కి. సో రిజల్ట్ రావడానికి చాలా టైం పట్టొచ్చు. కాకపోతే 1 గంట ఆ ప్రాంతానికి ట్రెండ్స్ ఏంటన్నది మనకు అర్థమైపోతుంది. ఎలా వెళ్ళబోతుంది ఈసారి ఎన్నిక అనేది తెలిసిపోతుంది కౌంటింగ్ ప్రక్రియ ద్వారా. ప్రస్తుతం అది ఎక్కడెక్కడ పోలీసులు మాత్రం పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ ప్రస్తుతానికి ప్రశాంతంగానే జరుగుతుంది. అందరూ ఇదే విధంగా ఈ ప్రక్రియ ముగిసిపోవాలని కోరుకుంటున్నారు అందరూ. అయితే మొత్తం ఈవీఎం హాల్ వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా 2443 హాళ్లను ఏర్పాటు చేశారు. అదే పోస్టల్ బ్యాలెట్కి వచ్చి 443 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి. అలాగే అసెంబ్లీకి సంబంధించి 2446 ఈవీఎం హాళ్లు ఉంటే 500 పైచిలకు పార్లమెంట్కి ఏవైతే ఈ పోస్టల్ బ్యాలెట్ ఉన్నాయో వాటికి సంబంధించి ఉంది, అసెంబ్లీలకు సంబంధించిన వరకు. సో ఇవన్నీ పూర్తయ్యి రిజల్ట్ రావడానికి ఖచ్చితంగా ఆ ట్రెండ్ ఎలా ఉందో తెలియడానికి మనకు 12 అయితే దాటిపోతుంది. 1 గంట ఆ ప్రాంతంలో ట్రెండ్ తెలుస్తుంది ఎవరికి మెజారిటీ రావచ్చు అనే యాంగిల్లో. సాయంత్రం లేదా రాత్రి అయిపోతుంది పూర్తి స్థాయిలో రిజల్ట్ రావడానికి. అంతవరకు అయితే వెయిట్ చేయాలి. ఉదయం నుంచి అందరూ టీవీల ముందు అతుక్కుపోయారు. ఎందుకంటే దేశం మొత్తం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంది ఏపీ ఎన్నికలు ఎలాగా వెళతాయి అనేది. ఎందుకంటే అంత హోరాహోరీగా ప్రాణాలు పెట్టే పోరాడారని చెప్పాలి అన్ని పార్టీలు కూడా. సో ఆ నేపథ్యంలో రిజల్ట్ ఎలా ఉంటుంది అనే దాని మీద అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అటు మరోవైపు టీడీపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా అటు పార్టీ కేంద్ర కార్యాలయంలో ఉన్నారు. నందమూరి రామకృష్ణ లాంటి వాళ్ళైతే దుర్గగుడికి వెళ్లి పూజలు చేశారు విజయవాడలో. అలాగే వైసీపీకి సంబంధించి కూడా మనమే గెలుస్తున్నాం, సంబరాలకు సిద్ధంగా ఉండండి అంటూ ఇప్పటికే అంటే నిన్నే సజ్జల రామకృష్ణారెడ్డి ఒక పిలుపు అయితే ఇచ్చారు కార్యకర్తలకి. సో అందరూ నమ్మకంతో ఉన్నారు, అందరూ గెలుపుపై ధీమాతోటే ఉన్నారు, అందరిలోనూ భయం ఉంది. మరి ఎవరి నమ్మకం నిజమవుతుందో తెలియాలంటే మనం సాయంత్రం వరకు వెయిట్ చేస్తుంటాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.